నాథేన హస్తం ప్రక్షాళ్య ఇమం వస్త్రానీతి వస్త్రాన్ని దద్యాత్. ఇమం వస్త్రానీతి వస్త్రాన్ని దద్యాత్.
అదిగో దాంట్లో తాంబూలాలు విసిరది.
స్పర్శ చేయించారు. ఇంతలో పాద ప్రక్షాళన.
స్వామి కళ్యాణ సమయంలో వరపూజ అని చెప్పనంటాం. వరుడు లక్ష్మీనారాయణ స్వరూపం, వధువు లక్ష్మీదేవితో సమానంగా చూస్తాం. వరపూజ చేస్తారు అత్తగారు మావగారు. స్వామి లక్ష్మీనారాయణ స్వరూపం కాబట్టి మనకి ఇక్కడ ఏం చేస్తాం, షోడశోపచార పూజ అంటాం. షోడశోప ఉపచారాలు, స్వామికి ఉపచారాలు చేసేటువంటి సందర్భంలో చూసినా కూడా ఎంతో ఫలితం, ఎంతో అదృష్టం మీకు. ఎంతో మంది ఉన్నా కూడా చూసేటువంటి అదృష్టం మనకు కలగాలి కదా. తొమ్మిది రకాలైనటువంటి భక్తి మార్గాలు ఉన్నాయి. స్మరణం, కీర్తనం, పాదసేవనం, వందనం, దాస్యం, అర్చనం అని చెప్పని. కొంతమంది స్మరణ చేస్తారు, కీర్తన చేస్తారు, పాటలు పాడతారు, మరి నృత్యం చేస్తారు. ఈ సందర్భంలో అర్చన చేస్తాం. అర్చక స్వామి అర్చకస్య విష్ణుమూర్తితో సమానం. ఆ హరి సాక్షాత్ చరరూపీ నసంశయ, విష్ణుమూర్తితో సమానమైనటువంటి అర్చక స్వామి. ఆగమం ప్రకారంగా పాంచరాత్ర ఆగమ ప్రకారం అంటాం. ఒక ఋషీశ్వరుని సృష్టించారు శ్రీ మహావిష్ణువు. అర్చన చేసేటువంటి విధానాలన్నీ కూడా ఆయనే ఆ ఋషీశ్వరుడికి అన్ని తెలియజేసి ఉపచారాలు ఏ విధంగా చేయాలి, రాజోపచారాలు అంటాం, షోడశోపచారాలు అంటాం. ఇవాళ రాజోపచారాలు చేస్తున్నాం స్వామికి. ఇక్కడ కళ్యాణం చేసుకుంటున్నాడు కాబట్టి వరుడు ఆ యొక్క నరసింహస్వామి కాబట్టి మనకి శ్రీదేవిని భూదేవిని కన్యాదానం చేస్తున్నాం కాబట్టి ఏం చేస్తున్నాం, కన్యాదానం చేసేటప్పుడు ధర్మేచ అర్థేచ కామేచ త్వయేషాం నాతి చరితవ్య నాతి చరామేనని చెప్పని చెప్పిస్తూ ఉన్నారు. ఆ యొక్క కన్యాదానం చేసేటప్పుడు కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, రూపేషు లక్ష్మి అనేటువంటి అమ్మాయిని మేము కన్యాదానం చేస్తున్నాం స్వామి. కాబట్టి ఉపచారాలన్నీ చేసి వరపూజ చేస్తున్నాం స్వామి వారికి. ఆ యొక్క పాద ప్రక్షాళన చేశాం. అత్తమామలైనటువంటి వారు వస్త్ర సమర్పణ చేస్తున్నారు. అదేవిధంగా.